Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ఈరోజు దేవుని యొక్క మాటను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచినట్లయితే, మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, గొప్ప దేవ, ఈ రోజు నేను నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ సత్యవాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాకని నీ వాక్య ప్రకారంగా మమ్మల్ని అందరినీ మీరే సరిచేసి మా హృదయంలో నీకిష్టము కాని క్రియలు ఏమైతున్నాయో వాటన్నిటిని తొలగించి నీ ప్రియ బిడలుగా మమ్మల్ని అందరినీ మీరే తీర్చిదిద్ది నీ కృపగల హస్తాలకు మమ్మల్ని అందరినీ పాత్రులను చేయమని యేసు నామంలో ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ మధ్య కాలంలో చాలా మందిని చూస్తూ ఉన్నామండి. ఏంటి అంటే, వారిని చూసి కొంచెం బాధ కలిగే ఈ యొక్క వాక్యము చెప్పడం జరుగుతుంది. ఏంటంటే, వారి కొరకు మనం ప్రార్థన చేయటం తప్ప వారిని మనం ఏమీ అనలేం. ఎవరిని ఏమీ అనలేం కదా, ఎవరిని డైరెక్ట్గా మీరు ఇది అని మనం అనలేము. వారి కొరకు ప్రార్థన చేస్తే దేవుడు వారి యొక్క హృదయాలను ఎప్పుడైనా మారుస్తాడేమోనని మనం ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తాం. అందులో భాగంగా ఇది ఒక ప్రార్థన, ఆ వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఇంతకీ వారు ఎవరంటే, చాలామంది వారి వారి గొప్పతనాల కొరకు సెల్ఫ్ను ఎక్కువగా నేను అది నేను ఇది అని చెప్పుకుంటూ ఆ ఉన్న వారిని చూసి బాధ కలుగుతుంటుంది. వారు అలా చెప్పుకోవటం వల్ల మీకేమైనా అసూయ అని ఒకవేళ మీలో ఎవరైనా మనల్ని అడగొచ్చు, మమ్మల్ని అడగొచ్చు. వారిని చూసి అసూయ కాదు, అయ్యో నా సహోదరుడు దేవుని యొక్క కృపను పొందుకోలేడేమో. ఎందుకంటే ఎవరైనా మనల్ని చూసి ఆయన అంత గొప్పోడు, ఆయన చాలా మంచోడని మన కొరకు ఇతరులు చెప్పాలి. కానీ మనంతట మనంగే నేను గొప్పోడిని, నేను అది నేను ఇది అని చెప్పుకోవటం వల్ల దానివల్ల ఎవరికి ఎవరు నష్టపోతున్నారంటే ఆ చెప్పుకునే వ్యక్తే నష్టపోతున్నాడు. మరలా దేవుని నామాన్ని కలిగి చెప్పటం వల్ల దేవుని నామానికి ఎంత అపకీర్తి వస్తుందనేది అదొక బాధ తప్ప వారి మీద అసూయ కాదు. వారు అంత గొప్పగా చెప్పుకోవటం వల్ల మనకు వచ్చేది పోయేది కూడా ఏమీ లేదు. ఒకటే బాధ, దేవుని కృపను వారు పొందుకోలేకపోతున్నారు అనే బాధ తప్ప మరొకటి కాదు. నా తోటి సహోదరుడు దేవుని కృపలో ముందుకు సాగాలి తప్ప వెనుకకు వెళ్ళటం అసలు ఇష్టం లేక ఈ మాటలు నేను మాట్లాడుతున్నాను. వారి మీద ఉన్నటువంటి కన్సర్న్తో, వారి మీద ఉన్నటువంటి ప్రేమతో, వారి మీద ఉన్నటువంటి భారము బాధ్యత వారి కొరకు ప్రార్థిస్తున్నాము కనుక వారు దేవుని యొక్క కృపగల హస్తాలతో దీవింపబడాలి తప్ప దేవుని యొక్క కృపకు వారు ఎంత చేస్తున్నప్పటికీ కూడా ఆ కృప పొందుకోలేకపోతే వారికి కదా లాస్ కదా. అందుకని వారి నిమిత్తంగా ఈ మాటలు చెప్తున్నాను. సెల్ఫ్ ఎవరు చెప్పుకుంటారంటేనండి, ఏమి రానోడు చెప్పుకుంటాడు సెల్ఫ్. సొంత డబ్బా ఎవరు కొట్టుకుంటారంటే ఏమీ తెలియని వాడు చెప్పుకుంటారు.
మరి ముఖ్యంగా ఆత్మీయతలో పరిపక్వం లేనివాడు చెప్పుకుంటారు, నేను అది నేను ఇది అని. మరొకరు ఎవరు గుర్తు ఎవరు నన్ను గుర్తించట్లేదు కదా, ఎలాగైనా సరే నన్ను కొంతమంది గుర్తిస్తారేమోనని అలా చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వారి నిజానికి వారు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఏమవుతారంటే, వాక్యం ఉంది, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని. మనం ఎక్కడున్నప్పటికీ కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులుగా విశ్వాసులుగా మనం ఎప్పుడు తగ్గించుకుని ఉంటామో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. నీకు నువ్వుగా నాకు నేనుగా మనం హెచ్చించేసుకుంటే ఏమో ఏమవుద్ది? దేవుడు మనల్ని తగ్గించేస్తాడు. అది ఒక బాధ వారి గురించి. నేను చాలా మందిని మధ్యకాలంలో చూస్తూ ఉన్నాను, వారి నిమిత్తంగా బాధ కలుగుతుంది. అలాగే మనలో కూడా ఈ మాటలు వింటున్న వారిలో కూడా ఒకవేళ నేను అది నేను ఇది అని ఒకవేళ మనం చెప్పుకుంటున్నామేమో, మనం ఎవరు ఏమి చెప్పుకోవద్దు. దేవుని దృష్టిలో నువ్వేం చేయాలనుకుంటున్నావు అది కూడా చేసే. రహస్యమందు చూస్తున్న నీ తండ్రికి తప్ప ఎవరికి చెప్పుకోవాల్సిన పని లేదు. నిజానికి మనం కానుక వేస్తాం, ఆ కానుక ఎంత వేస్తున్నాం అనేది కూడా పక్క వాళ్ళకి ఎవరికి తెలియ తెలియవలసిన అవసరం లేదు. దేవునికి మనకు మధ్యన జరుగుతున్నటువంటి ఆ విషయాల్లో దేవుడు సమస్తమును చూస్తాడు. మన యొక్క స్పెషల్ ఆఫరింగ్ ఎటు మంచిదే కాదనట్లేదు. దానివల్ల నువ్వు అందరిలో ఒక రికగ్నైజ్గా ఒక ఐడెంటిఫై కొరకు నువ్వు నిలబడుతున్నావేమో కానీ దానివల్ల వచ్చే ఉపయోగం ఏమీ లేదు. దేవుడు సమస్తమును చూస్తున్నాడు. ఆ యేసు ప్రభు వారు యొక్క కానుకలు పెట్టి దగ్గర ఉన్నప్పుడు అందరి కానుకల కన్నా ఎవరి కానుక దేవుడు అంగీకరించాడంటే పేద విధవరాలు కానుక అంగీకరించాడు, దాన్ని ఇష్టపడ్డాడు. ఎందుకంటే అందరూ వారు సమృద్ధిలో దేవునికి కానుకేశారు. కానీ ఈ స్త్రీ తన యొక్క ఇంకా లాస్ట్ ఇంకా తినడానికి కూడా తిండి లేని సమయంలో ఆ కాయిన్ ఒకటే ఉంది ఆమె జీవనోపాధి. ఆ జీవనోపాధిని కూడా దేవునికి కానుక వేసేసింది. ఆ కానుకను దేవుడు మెచ్చుకున్నారు. మనం చేస్తున్నది ఎవరు చూడక్కర్లేదండి, దేవుడు చూస్తే చాలు. ఎవరికి మనం కనబడక్కర్లేదండి, దేవుడికి కనబడితే చాలు. మన సంత వీధుల్లో వందనాలు కోరుకునే వారిగా అయిపోతున్నాం మనం, పరిసయ్యుల కింద అయిపోతున్నాం, సద్దుకాయుల కింద అయిపోతున్నాం తప్ప నిజమైన క్రీస్తు వారసులుగా కాలేకపోతున్న. అటువంటి కార్యాలు చేసి మనంతటికి మనంగా గొప్పలు చెప్పుకోవటం వల్ల పరిసయ్యుల యొక్క ఆత్మ మనలో ఉంటుంది. దానివల్ల పరిసయ్యుల్ని దేవుడు అస్సలు ఎక్కడ కూడా అంగీకరించలేదు. ఆ బాటలో వెళ్ళకూడదనే వీరి కొరకు నా వేదన, నా బాధ, నా యొక్క ప్రార్థన. కనుక అంతే తప్ప ఎవరి మీద అసూయ కానీ ఏమీ కాదు, ప్రేమతో వారి మీద ఉన్నటువంటి కన్సర్న్తో మాట్లాడుతున్న మాట ఇది. చాలా మంది పాస్టర్స్ని చూస్తున్నాం, గృహ దర్శనాలు అంటారు. గృహ దర్శనాలకు వెళ్ళటం మంచిది, కాదనట్లేదు. అందరూ ఎలా ఉంటారని కూడా నేను అనట్లే. చాలా మంది పరిపూర్ణంగా ప్రేమతో వెళ్ళి గృహాలను దర్శించే, గృహాలను బలపరిచిన సేవకులు ఉన్నారు.
అలాగే గృహాలకు కావాలని కానుకల నిమిత్తంగా వెళ్ళి వారిని విసిగిస్తున్న పాస్టర్స్ కూడా ఈరోజు మనం చూస్తున్నాం. గృహాలకు వస్తూ ఉన్నారు, చాలా మంది స్త్రీలు వస్తూ ఉన్నారు, కావాలని వచ్చి ప్రార్థన చేసి చేయి చాపి బైబిల్ తెరవటం, ఇవన్నీ చూస్తుంటుంటే బాధాకరంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన శిష్యులను సువార్తకు పంపించేటప్పుడు ఎలా పంపించారండి ఆయన సువార్తకు? మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేనిని కూడా జోలినే కానీ, సంచినే కానీ, రాగినే కానీ, బంగారాన్ని కానీ, చెప్పులను కానీ, కర్రను కూడా దేనిని పట్టుకెళ్ళొద్దు. మీరు వెళ్ళి మీరు ఉచితంగా పొందుతారు కనుక ఉచితంగా బోధించండి అని ఆయన శిష్యులకు చెప్పారు. మిమ్మల్ని ఎవరైతే ఆహ్వానిస్తున్నారో వారు ఏమి పెడితే తినండి అని ప్రభు చెప్పారు తప్ప అది కావాలి, ఇది కావాలి, మాకింత కానుక కావాలని మనం సువార్తకు ఎప్పుడు కూడా రేటు పెట్టొద్దు. ఈ మధ్య కాలంలో చాలా మంది సువార్తకు వస్తే మాకు ఎంత ఇస్తారు, అక్కడికి వెళ్తే మాకు ఏమొస్తుంది, అక్కడికి వెళ్ళటం వల్ల మాకు లాభం ఏంటి అని రకరకాలుగా చూసుకున్నటువంటి సువార్తకులు ఉన్న వీరందరూ ఎక్కడికి వెళ్ళిపోతారనేదే బాధ, బా భయము వారి కొరకు ఆ చాలా వేదన తప్ప మరొకటి కాదు. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నా సహోదరుడా, ఒకవేళ నువ్వు సేవకుడువైనా, సేవకురాలువైనా, విశ్వాసివైనా, ఎవరివైనా దేనికి రేటు పెట్టొద్దు. మరి ముఖ్యంగా దేవుని సువార్తను మనం ఉచితంగా పొందాం కనుక ఉచితంగా ప్రకటించే వారిగా మనం ఉండాలి తప్ప దేనికి కూడా మనం రేటు పెట్టొద్దు. సువార్త అనేది ఏంటంటే, మనము తిమోతి భక్తుడు అంటాడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు అధ్యాయం ఐదో వచనం అంటాడు కదా, దైవభక్తి లాభ సాధనం అనుకునే వారు ఏమైపోతున్నారట, వ్యర్థ వివాదాలకు గురైపోతున్నారట. కానీ మన యొక్క సువార్త ఎలా ఉండాలంటే సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకం అంట. ఎందుకు అంటే ఆ మాటలు మాట్లాడుతున్నాడు, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఏమీ తీసుకొని పోలేము. హృదయపూర్వకంగా మనము దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తానండి, దేవుడు అద్భుత రీతిగా మనల్ని నడిపిస్తాడు. ఎందుకంటే మనందరికీ కూడా డబ్బు డబ్బు ఏంటంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమంట. దానివల్ల అనేకమైన వివాదాలు, అనేకమైన ప్రాబ్లమ్స్ వచ్చి విశ్వాసము నుంచి కూడా వారు వైదొలిగిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయంట. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, పేరు కోసమో డబ్బు కోసమో సేవ చేయొద్దు, లాభాన్ని అస్సలు ఆశించొద్దు. వారు ఏది పెడితే తిని మనం వారిని ఇస్తే ఇచ్చిన దాన్ని తీసుకోవాలి, అది బ్లెస్సింగ్ వాళ్ళకి, అంతే తప్ప మనము దానికి ఇంత రేటు పెట్టడం అనేది అసలు ఆ మంచిది కాదు. ఒకవేళ అటువంటి హృదయాలు కానీ మనకుంటే వాటిని ఇప్పుడే మనం విడిచిపెడదాం. దేవుడి సేవలో మనం వాడబడదాం. హృదయపూర్వకంగా సేవ చేయాలి తప్ప మనం ఎప్పుడు కూడా దేవుని చేతిని చూడాలి తప్ప మనుషుల యొక్క పర్సన్ ఎప్పుడు చూడొద్దు. దయచేసి ఈ మాటలు వింటున్నా ఒకవేళ మీకు బాధ కలిగితే కలిగించవచ్చు, కానీ నా బాధ ఏంటంటే నా సహోదరి సహోదరులు వారు గొప్ప సేవ చేస్తున్నారు. సేవ చేసి ఇటువంటి ఆ సిల్లీ థింగ్స్ వైపుకి వెళ్ళి మనము దేవుని యొక్క కృపను పాత్రులు కాలేకపోతున్నాం. దేవుని సేవ చేస్తే ఆయనే పోషిస్తాడండి. ఆయన ఎలా పోషించగలడానికి తెలుసు. మనం ఆయన చేతుల వైపు చూడాలి తప్ప మనుషుల ఎవ్వరి చేతి వైపు చూసి మనం సేవ చేస్తే ఆ సేవ సేవే కాదు. కనుక నా దయచేసి ఎక్కడ కూడా సువార్తకు రేటు పెట్టొద్దు. ఎక్కడ కూడా లాభ సాధనంగా నేను ఇక్కడికి వెళ్తే నాకు లాభం వస్తుందా లేదా అనేది ఎప్పుడూ చూడొద్దు. హృదయపూర్వకంగా దేవుని సువార్తను ప్రకటిద్దాం. హృదయపూర్వకంగా దేవుని మాటలను అనేకులకు వినిపింప చేద్దాం. ఎందుకు అంటే చీకటిలో ఉంటున్న వారిని వెలుగులోనికి రప్పించే భారము బాధ్యత మన మీద ఉంది కనుక సువార్త భారాన్ని మోస్తున్న మన అందరం కూడా క్రీస్తు రాయబారులుగా మనం తిరగాలి తప్ప క్రీస్తు నామాన్ని అవమానపరిచే వారిగా ఎక్కడ కూడా ఉండొద్దు. దయచేసి ఒకవేళ అటువంటి హృదయాలు కానీ ఉంటే ఈ మాటలను బట్టి మనం మార్చుకుందాం, దేవునికి దగ్గర అవుదాం, ప్రీతికరంగా దేవుని వైపు చూస్తూ ఆయన కృపగల హస్తాలతో మనం దీవింపబడదాం. ఎందుకంటే దైవ సేవకుల యొక్క క్షేమాన్ని చూసే దేవుడు మనల్ని ఆయన తలగానే ఉంచ ఉంచుతాడు తప్ప తోకగా ఉంచడు. ఒకరికి పెట్టే స్థితిలో ఉంచుతాడు తప్ప ఎవరి దగ్గర కూడా దేహి అని చేయి చాపే విధంగా దేవుడు మనల్ని ఎక్కడ కూడా నిలబెట్టడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.